ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తుఫాన్ కదలికల్ని నిశ్చితంగా పరిశీలిస్తోంది ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం. తీవ్ర తుఫాన్గా మారడంతో మరింత అలర్ట్ అయింది ప్రభుత్వం. తుఫాను సహాయక కార్యక్రమాల పర్యవేక్షణకి నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది డిజాస్టర్ మేనేజ్మెంట్ కంట్రోల్ రూమ్. ఇక తుఫాను ప్రభావిత ప్రాంతాల్ని సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తూ ప్రభుత్వానికి నివేదికలు అందిస్తోంది డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో ఉన్నారు, మాట్లాడదాం ఒకసారి. ఈశ్వర్, సో ప్రెసెంట్ ఎలా ఉంది డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం పనితీరు అండ్ ఎలాంటి భరోసా ఇస్తుంది ప్రజలకి?
ఎగ్జాక్ట్లీ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. ఇట్లాంటి నేషనల్ కలామిటీస్ కావచ్చు, ఇట్లాంటి తీవ్రమైన తుఫాన్లు వచ్చినప్పుడు ఇది ఒక నోడల్ ఏజెన్సీ. దీని నుంచే గవర్నమెంట్స్కి కీలకమైన రిపోర్ట్స్ వెళ్తాయి. ఒకసారి మనం చూడొచ్చు, డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఏర్పాటు చేసిన ఈ డాష్ బోర్డ్స్లో చాలా కీలకమైన సమాచారం ఉంటుంది. ప్రస్తుతం ఎనభై ఐదు కిలోమీటర్ల విండ్ స్పీడ్తో సూప్ సివియర్ సైక్లోన్గా ఇది కొనసాగుతుంది. అయితే మనకు ఫోర్కాస్ట్ చూస్తే సాయంత్రానికి ఐదు గంటల ముప్పై నిమిషాల సమయానికి తీరం దాటే అవకాశం ఉంది. ఆ సమయానికి విండ్ స్పీడ్ ప్రస్తుతం ఎనభై ఐదు ఉన్నది, యాభై ఐదు కిలోమీటర్లకి తగ్గే అవకాశం ఉంది. సో సైక్లోన్ ఎక్కడైతే హిట్ అవుతుందో ఆ ప్రాంతం తర్వాత కొంత వీక్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సివియర్ సైక్లోన్గా ఉంది. ఇక ఇక పైన సివియర్ సైక్లోన్ నుంచి సాధారణంగా ఎక్స్ట్రీమ్ సైక్లోన్ అవుతుంది, ఆ తర్వాత సూపర్ సైక్లోన్గా మారుతుంది. కానీ అట్లాంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం లేవు. కేవలం సివియర్ సైక్లోన్గా మాత్రమే కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
That's a good news. That's good news.
అదే సమయంలో మనం ఒకసారి చూస్తే వెదర్ అప్డేట్స్ ప్రస్తుతం ఇక్కడ పదిహేను కిలోమీటర్ల వేగంతో ఇంకా మూవ్ అవుతుంది. ఇంకా మచిలీపట్నం ఇంకా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో టూ సెవెంటీ కిలోమీటర్స్ కాకినాడకి కేంద్రీకృతమైన నేపథ్యం కనిపిస్తోంది. ఇది సాయంత్రానికి ఈరోజు సాయంత్రం ఐదున్నర నుంచి పన్నెండు అర్ధరాత్రి లోపు ఎక్కడైనా తీరం తాకే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న ఐఎండీ రిపోర్ట్స్ ప్రకారం కాకినాడ పరిసర ప్రాంతాల్లోనే తీరం తాకే అవకాశం ఉంది. కాకినాడ పరిసర ప్రాంతాల్లోనే సైక్లోన్ అయి ఉండే అవకాశం ఉంది. అయితే ఆ ప్రాంతం కంటే కూడా ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్ తర్వాత దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మిగతా ప్రాంతాలన్నీ అలర్ట్ చేసిన నేపథ్యం కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఆర్టీజీ ఏదైతే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉందో దాదాపుగా పద్నాలుగు వేల కెమెరాలను అటాచ్ చేసుకుని అక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో వాళ్ళు చూసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా కాకినాడకి సంబంధించి, ఎందుకంటే అక్కడే తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి కాకినాడతో పాటు మిగతా ప్రాంతాల్లో కూడా ఈ ఇక్కడి నుంచి మానిటర్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తోంది. మనం ఒకసారి చూడొచ్చు, ఉప్పాడ కావచ్చు లేకపోతే కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎట్లాంటి వాతావరణం ఎట్లా ఉంది, అక్కడ ఎట్లాంటి చేంజెస్ కనిపిస్తున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో పెద్ద ఎత్తున ఎప్పటికప్పుడు ఇక్కడ మానిటర్ చేస్తూ ఇక్కడి నుంచే కీలకమైన నివేదికలు ప్రభుత్వానికి పంపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు, ఉప్పాడ సెంటర్ సాధారణంగా ఇట్లాంటి సమయంలో ఉప్పాడనే మేజర్గా హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉప్పాడ ప్రాంతమే అక్కడున్న భూ ఆకృతికి సంబంధించి చూస్తే ఉప్పాడలోనే ఎక్కువ హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో అసాని తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఉప్పాడ నుంచే ఎక్కువ ఇట్లాంటి డ్యామేజ్ జరిగింది. సో ఆ ప్రాంతాలన్నీ ఎక్కడెక్కడైతే ఎక్కువగా దాని ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందో వాటిని నిరంతరం మానిటర్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇట్లా చాలా కీలకమైన మానిటరింగ్ వ్యవస్థ అయితే ఇక్కడి నుంచి జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే సాయంత్రానికి ప్రస్తుతం ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో కొనసాగుతున్న గాలులు సాయంత్రానికి కొంత బలహీనపడే అవకాశం ఉంది. సాయంత్రం ఐదున్నరకి ఫోర్కాస్ట్ అయితే ప్రస్తుతం యాభై ఐదు కిలోమీటర్లకు తగ్గుతోంది. అంటే దాని ప్రభావం మళ్ళీ ఒకవేళ మారితే మారొచ్చు, కానీ ఇప్పుడు ఐఎండీ ఫోర్కాస్ట్ చేస్తుంది సాయంత్రానికి యాభై ఐదు కిలోమీటర్లు అంటే అది తీవ్ర తుఫాన్ నుంచి తుఫాన్గా వీకెన్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ వాయుగుండంగా మారే అవకాశం ఉంది. సో దాని ఇంపాక్ట్ అయితే ప్రస్తుతానికైతే సివి సివియర్ సైక్లోన్గానే ఉంది కాబట్టి దాని ఇంపాక్ట్ అయితే ఇప్పటికీ ఎక్కువ ఉండే అవకాశం ఉందనే భావిస్తున్న నేపథ్యం కనిపిస్తోంది.
Okay
నిరంతరం మానిటర్ చేస్తూ ప్రభుత్వానికి నివేదికలు ఇస్తున్నారు. దీన్ని బట్టే ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యం అయితే డిజాస్టర్ మేనేజ్మెంట్లో కనిపిస్తుంది. Over to studio.
right Eshwar.